హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. మరి మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఏంటి వీడియో ఏం లేదు కాబట్టి, సో ఈరోజు ఫ్రైడే, సో మంచిగా పూజ అయితే చేసేసాను అనమాట. మరి ఏం లేదండి, ఈరోజు ఇప్పుడు ఇంకా మనకి దసరా అయితే స్టార్ట్ అవుతుంది కదా, నవరాత్రులు. సో మా ఇంటి దగ్గర అంకాల పరమేశ్వరి దేవస్థానం అయితే ఉంది. చాలా చాలా మంచిగా అయితే చేస్తారు. అండ్ తొమ్మిది రోజులు అయితే తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే ఇస్తూ ఉంటారనమాట. చాలా చాలా సూపర్ ఉంటుంది అనమాట. అండ్ ఒకసారి మీరు ఒకసారి చూసియండి, decoration ఇప్పుడే అయితే స్టార్ట్ చేశారు ఎలా ఉందని. సో decoration అయితే ఇక్కడ నుంచి అక్కడికైతే చేసా చూ చేస్తున్నారనమాట. మరి అంటే ఇప్పటి నుంచి దేవస్థానంకి జనాలు రావడం కూడా అలాగే స్టార్ట్ అవుతుందంట. అంతేకాదు మరి అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అండి, ఏది కోరుకున్నా నెరవేరుస్తారు. మీరు ఎవరైనా bangalore వచ్చారంటే ఒకసారి విజిట్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. అండ్ అమ్మ కూడా చాలా చాలా బాగుంటారు అండ్ చాలా ప్రత్యేకంగా ఉంటారనమాట. ఇప్పుడు నేనైతే మా ఆంటీ వాళ్ళ అంగడి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నానమాట. ఎందుకంటే లైక్ గుడ్డు అవి ఇవి ఏవో కావాలి, సో కొనుక్కొని వచ్చుకోవడానికి. మరి ఫైనల్గా ఆంటీ వాళ్ళ అంగడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మరి అక్కడ మా ఆంటీ మా అంకల్ అనమాట, ఇద్దరు చాలా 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 మంచోళ్ళు అనమాట. మరి ఇంకేం లేదనమాట, ఓకేనా. ఇంకా ఇప్పుడే మేమైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట. మరి అంతే అండి, ఈరోజుటి వ్లాగ్ అయితే ఇంతే, ఏం లేదు ఎక్కువగా. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.